రమదాన్ కొరకు మనం అన్న ఈ కార్యక్రమంలోకి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మీ అందరి జీవితాలలో వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, అతి పవిత్రమైనటువంటి వరాల వసంతం రమదాను మాసం అతి దగ్గరలోనే ఉంది. కొద్ది రోజుల్లోనే మనము అతి పవిత్రమైనటువంటి రమదాను మాసంలో మనము అడుగు పెట్టనున్నాము. ఈ సందర్భంగా నేను ముస్లిం సోదరులకు ఒక సందేశం ఇవ్వదలిచాను. ఆ సందేశం ఏమిటంటే సోదరులారా, చాలా మంది ముస్లిం సోదరులు రమదాను మాసంలో షిర్కు చేస్తూనే ఒకవైపు రమదాను మాసంలో ఆరాధనలన్నీ చేస్తూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పదిహేను గంటల పాటు ఆకలి దప్పులకు తట్టుకొని ఉపవాస వ్రతాన్ని పాటిస్తారు. రాత్రుల పూట గంటలు గంటలు నిలబడి తరావీహ్ నమాజు చేస్తూ ఉంటారు. మరి అతి పవిత్రమైనటువంటి రమదాను మాసంలో ఉమ్రా చేసేటటువంటి వారు కూడా ఉన్నారు. మరియు పవిత్రమైన రమదాను మాసంలో జకాతు, సదకాలు, ఇంకా ఇఫ్తార్లు, సహరీలు లాంటి సత్కార్యాలు చేసేటటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. అయితే రమదాను మాసంలోనే కాదు, ఇతర మాసాలలో కూడా తాము చేసినటువంటి నమాజుకు కానీ, రోజాకు కానీ, హజ్జుకు కానీ, ఉమ్రాకు కానీ, సదకాలకు కానీ, జకాతుకు కానీ, ఇంకా కుర్బానీ, ఇతర ఆరాధనలు ఏవైనప్పటికీ కూడా వాటన్నింటికి అల్లాహ్ దగ్గర పూర్తి ప్రతిఫలం రావాలంటే తప్పనిసరిగా అతను తౌహీద్ తో పాటు అల్లాహ్ను ఆరాధించాలి. అతను తౌహీద్ మీద దృఢంగా ఉండి అల్లాహ్ను ఆరాధించాలి. అలా గనక ఆరాధించకుండా షిర్కుతో కూడినటువంటి ఆరాధన చేసినట్లయితే గనక అతని ఆరాధనకు అల్లాహ్ వద్ద ఎలాంటి పుణ్యము రాదు. కావున చెబుతున్న మాట ఏమిటంటే, రమదాను మాసంలో మీరు అడుగు పెట్టక ముందే మీ హృదయాలలో ఉన్నటువంటి బహుదైవారాధనను తుడిచేసి మీరు అడుగు పెట్టండి. రమదాను మాసం రాకముందే మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి, మిమ్మల్ని మీరు పవిత్రం చేసుకోండి. ఎందుకంటే అతి పవిత్రమైనటువంటి రమదాను మాసంలో మీరు చేసేటటువంటి ఏ సత్కార్యమైనా సరే అల్లాహ్ వద్ద అది కుబూల్ కావాలంటే మీ హృదయంలో కానీ, మీ శరీరం మీద కానీ, మీ విశ్వాసంలో కానీ, మీ ఆచరణలో కానీ ఏ మాత్రం షిర్క్ అనేది రవ్వంత కూడా ఉండకూడదు. ఒక వ్యక్తి ఔలియాల పైన భక్తిని తన హృదయంలో పెట్టుకొని నమాజు చేయటం వల్ల ఎలాంటి లాభము లేదు. ఒక వ్యక్తి మెడ నిండా, చేతి నిండా, నడుముకు తాయెత్తులు, దారాలు కట్టుకొని ఆ వ్యక్తి నమాజు చేయడం వల్ల ఎలాంటి లాభాన్ని పొందలేడు. కావున హృదయంలో బాబాల మీద, ఔలియాల మీద భక్తిని, విశ్వాసాన్ని పెట్టుకొని శరీరం మాత్రం అల్లా కోసం మసీదుకొచ్చి నమాజు చేస్తే అలాంటి ఆరాధనకు ఎలాంటి ప్రతిఫలం అనేది, పుణ్యం అనేది రాదు సోదరులారా. కావున చెబుతున్న మాట ఏమిటంటే, మీరు ఒక ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇల్లు స్థిరంగా దృఢంగా నిలబడాలంటే దానికి మీరు ఏం చేస్తారు? పునాదులు చాలా గట్టిగా వేస్తారన్నమాట. అదేవిధంగా ఒక చెట్టు గాలికి అటు ఇటు ఊగకుండా పడిపోకుండా ఉండాలంటే మొదలు దృఢంగా ఉండటానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. అదే విధంగా మీరు చేసే ఏ సత్కార్యమైనా, ఏ పుణ్యకార్యమైనా అల్లాహ్ దగ్గర అది కుబూల్ కావాలంటే మీరు షిర్కు లేనటువంటి ఆరాధన చెయ్యాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే అల్ బయ్యన ఐదవ ఆయతులో ఇలా తెలియజేస్తున్నాడు, వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన హునఫా వయుకీముస్సలాత వయుతుజ్ జకాత వజాలిక దీనుల్ ఖయ్యిమ. వారు అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలని, తమ ధర్మాన్ని కేవలం ఆయనకు మాత్రమే ప్రత్యేకించుకోవాలని, వారు ఏకాగ్ర చిత్తులై నమాజును స్థాపించాలని, జకాత్ ఇస్తూ ఉండాలని వారికి ఆదేశించడం జరిగింది. దాలిక దీనుల్ ఖయ్యిమ, ఇదే స్థిరమైనటువంటి ధర్మం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. కావున ఏకాగ్ర చిత్తులై మీరు నమాజు చేయాలి. మీ ధర్మాన్ని కేవలం అల్లాహ్ ఒక్కడికే ప్రత్యేకించుకోవాలి. మీ హృదయాలలో బాబాల పట్ల, దర్గాల పట్ల, సమాధుల పట్ల భక్తిని, విశ్వాసాన్ని పెట్టుకొని మీరు తరావీహ్ నమాజులు చదివితే లాభం లేదు. మీరు తాయెత్తుల మీద, దారాల మీద, మూఢ నమ్మకాల మీద, వాస్తుల మీద, శకునాల మీద, జ్యోతిషం మీద నమ్మకం ఉంచి మీరు రమజాన్ ముప్పై రోజులంతా ఉపవాసాలు పెడితే ఎలాంటి లాభాన్ని, పుణ్యాన్ని మీరు పొందలేరు. కావున సోదరులారా, ఇప్పుడే ఈ క్షణమే మీ హృదయాలలో ఆ దర్గాల పట్ల, ఆ సమాధుల పట్ల పూజా భావము, ఆరాధన భావం ఏదైనా ఉంటే తీసివేయండి. మీ శరీరం మీద తాయెత్తులు, దారాలు, మూఢనమ్మకాలకు సంబంధించిన ఏమైనా వస్తువులు, చిహ్నాలు ఉంటే ఇప్పుడే తొలగించండి. అతి పవిత్రంగా మీ హృదయాన్ని శుద్ధి చేసుకొని మీరు రమదాన మాసంలో అడుగు పెట్టండి. రమదాన్ యొక్క పూర్తి ప్రతిఫలాన్ని మీరు పొందండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూర్య అల్ అనాం ఎనభై రెండవ వాక్యంలో ఇలా తెలియజేస్తున్నాడు, అల్లదీన ఆమను వలం యల్బిసు ఈమానహుం బిదుల్మి ఉలాయిక లహుముల్ అమ్ను వహుం ముహ్తదూన్. ఎవరైతే విశ్వసించిన తర్వాత తన విశ్వాసంలో షిర్క్ అనే దుర్మార్గాన్ని కలవనీయకుండా జాగ్రత్త పడతారో అలాంటి వారికి అమన్, శాంతి ఉంది, మరియు సన్మార్గం పొందిన వారు కూడా వారే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. సోదరులారా, ఎవరి విశ్వాసంలో అయితే షిర్కు కలవలేదో షిర్కు కలవలేదో వారి విశ్వాసం, వారి ఆచరణ, వారి ఆరాధనలు అల్లాహ్ దగ్గర కుబులైపోతాయి. ఎవరి విశ్వాసంలో అయితే షిర్కు కలిసిందో అలాంటి వారి విశ్వాసము, అలాంటి వారి ఆచరణ, అలాంటి వారి యొక్క కర్మలన్నీ కూడా నాశనమైపోతాయి. అలాంటి వారికి అమన్, శాంతి లేదు. అలాంటి వారు రుజుమార్గం మీద కూడా లేరు అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. కావున షిర్క్ అనేది మహాఘోరమైనటువంటి పాపం. కావున ముస్లిం సోదరులారా, అతి పవిత్రమైనటువంటి ఈ రమదాను మాసంలో మీరు స్వచ్ఛమైన తౌహీద్ తోటి మీరు అడుగు పెట్టండి. స్వచ్ఛమైనటువంటి తౌహీదుతో మీరు అడుగు పెట్టండి. షిర్క్, బిదాతు, మూఢనమ్మకాలు లాంటి దుష్ట కార్యాలను విడిచిపెట్టి రండి. సోదరులారా, చాలా మంది ముస్లింలు అనుకుంటూ ఉంటారు, మేము ఔలియాలను ఆరాధిస్తున్నాము, ఎందుకంటే వారు ఇస్లాంను మన దేశానికి తీసుకొచ్చారు కాబట్టి అందుకోసం మేము వారికి ఆరాధన చేస్తున్నాము అని అంటున్నారు. సోదరులారా, ఇప్పుడు నాకు ఇస్లాం ధర్మ జ్ఞానాన్ని నేర్పించిన గురువు ఉన్నారు, ఆయన చనిపోయారు అనుకోండి. ఇప్పుడు నాకు ఆయన పట్ల ప్రేమ ఉంది, అభిమానం ఉంది, వినయం ఉంది, విధేయత ఉంది. మరి నేను ఇప్పుడు ఏం చేయాలి? ఆయనకు పెద్ద సమాధి కట్టి ఆ సమాధి మీద పూలమాల వేసి అక్కడ టెంకాయలు కొట్టి ఆ సమాధి చుట్టూ తిరగాల? ఏం చేయాలి? ఇలా చేయకూడదు. ఏం చేయాలి? ఆయన ఏదైతే నాకు విశ్వాసాన్ని, జ్ఞానాన్ని నేర్పాడో దాన్ని నేను అమలు చేయాలి. ఏదైతే ఆయన నాకు నమాజ్ చేయమని ఆదేశించాడో ఆ నమాజు నేను విడిచిపెట్టకుండా చేయాలి. ఏ సత్కార్యాలైతే ఆయన నాకు నేర్పించి వెళ్ళారో ఆ సత్కార్యాలు నేను చనిపోయేంత వరకు చేస్తూనే ఉండాలి. ఇది నిజమైనటువంటి పూర్వీకుల పట్ల, ఔలియాల పట్ల, గురువుల పట్ల నిజమైనటువంటి ప్రేమ, అభిమానం అంటే. ప్రేమ అభిమానం అంటే వాళ్ళు ఏ ధర్మాన్నైతే నేర్పించారో దాన్ని నేర్చుకోవటము, ఆచరించటం సోదరులారా. అంతేకాని వారు చనిపోతే వారి సమాధులు ఎత్తుగా నిర్మించి అక్కడికి వెళ్ళి అధర్మ కార్యాలు చేయటము, దీపాలు వెలిగించడం, అగరత్తులు వెలిగించడము, దువాలు చేయడము, సజ్దాలు చేయటము, వారి పేరు మీదుగా ఉరుసులు నిర్వహించటము, ఈ అధర్మ కార్యాలు చేయటము వారి మీద అభిమానము అవ్వదు, వారి మీద ప్రేమ అవ్వదు సోదరులారా. కావున చెబుతున్న మాట ఏమిటంటే, మీ హృదయాలలో ఔలియాల పట్ల భక్తిని, సమాధుల పట్ల భక్తిని, విశ్వాసాన్ని పెట్టుకొని రమజాను మాసంలో మీరు అడుగుపెట్టి ముప్పై రోజాలు కాదు కదా, మూడు వందల రోజాలు పెట్టినా కూడా మీకు పావలా అంత పుణ్యం కూడా రాదు, వృధా అయిపోతుంది. అలాగే మీరు ఒంటి మీద తాయెత్తులు, దారాలు, ఈ మూఢనమ్మకాలు, వాస్తులు, శకునాలు, జ్యోతిషం లాంటి యొక్క విశ్వాసాలు మరియు ఆచరణలు మీ యొక్క ఇంట్లో, మీ శరీరంలో అలాగే పెట్టుకొని మీరు రంజాన్లో అడుగుపెట్టి మీరు ఎన్ని తరావీ నమాజులు చేసినా, ఎంతమందికి ఇఫ్తార్లు తినిపించినా, ఎన్ని సహరీలు చేసినా మీకు పావలా అంత పుణ్యం కూడా రాదు. కావున ఆ దర్గాల వద్దకు వెళ్ళడం మానేయండి, ఆ సమాధులను మొక్కటం ఆపేయండి, సమాధుల వద్ద వేడుకోళ్ళు, ప్రదక్షిణలు, దువాలు చేయటము ఇదంతా ఆపేయండి. ఆరాధన భావంతో అక్కడ ఏది చేసినా కూడా అది షిర్కు అయిపోతుంది. కావున అవన్నీ విడిచిపెట్టి అతి పవిత్రమైనటువంటి చిత్తశుద్ధి కలిగిన మనస్సుతో మీరు రమజాను మాసంలో అడుగు పెట్టండి. ఆ రమజాను మాసంలో ఉన్న సకల శుభాలను పొందండి. రమజాను మాసంలో అల్లా సుబ్హానహు వతఆలా మీ పాపాలను కడిగేయటానికి అల్లా సిద్ధంగా ఉన్నాడు, మీకు పుణ్యాలను ఇవ్వడానికి అల్లా సిద్ధంగా ఉన్నాడు. కావున మీ పుణ్యాలు ప్రసాదించబడాలంటే, మీ పాపాలు కడిగి వేయబడాలంటే మీరు షిర్కును, బిదాతును వదిలిపెట్టి స్వచ్ఛమైన తౌహీద్తో మీరు రంజాన్ మాసంలో అడుగు పెట్టండి. రంజాన్లోనే కాదు, ఇతర మాసాల్లో కూడా తప్పనిసరిగా షిర్కు లేనటువంటి స్వచ్ఛమైన ఆరాధనతో మీరు అల్లాహ్ను ఆరాధించాలి. అప్పుడే మీకు పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. కావున సోదరులారా, రమదాను మాసం అతి దగ్గరలోనే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా రమదాను మాసం కొరకు సిద్ధమైపోండి. ఈ క్షణమే ఇప్పుడే షిర్కును బిదాతును వదిలిపెట్టి తౌహీదు వైపునకు రండి. ఇన్షా అల్లా తరువాయి భాగంలో మనం కలుద్దాము. నా మాటను ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.